హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? హ్యాపీ కదా? హ్యాపీగా హెల్తీగా ఉండటం అలవాటు చేసుకోండి. కొంచెం కష్టమైన పనే ఈ రోజుల్లో చెప్పాలంటే. ఎస్, మీరు ఈ వీడియో ఎగ్జిట్ వరకు చూడండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది కొంచెమైనా అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, మీకు నేను ఇవాళ ఒక డ్రింక్ చూపిస్తాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఈ డ్రింక్, ఎందుకంటే my favourite colour కూడా ఇదనమాట. ఈ డ్రింక్ గురించి చాలా మందికి తెలీదు, తెలుసుకోండి. ఎందుకు తెలుసుకోలేదు ఇప్పటి వరకు అని ఇప్పుడు ఆలోచిస్తారు, మీరు ఎగ్జిట్లోకి వచ్చినాక ఆలోచిస్తారనమాట. అందానికి ఆరోగ్యానికి అసలు ఈ టీ చేసే మేలైతే ఇంకా ఏ టీ చేయదంటండి. సరే, కొంచెం మాట్లాడుకుందాం ఈ టీ గురించి. మీకు ఈ పూలు తెలిసే ఉంటాయి, పల్లెటూళ్ళల్లో తెలుస్తాయి, కొంచెం మీ సిటీస్లో కొంచెం మనకు అన్నీ అవైలబుల్లో ఉండవు కాబట్టి కొంచెం తెలియదేమో. వీటిని బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు, తెలుగులో అపరాజిత అంటారు, శంకు పుష్పాలు అంటారు, తర్వాత గిరికర్ణిక అంటారు, దింటెనా అంటారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి ఈ పూలను పిలుస్తారనమాట. సౌత్ ఈస్ట్ ఏషియాలో వాళ్ళ డైలీ రొటీన్లో ఈ టీ ఉంటుందంట. అప్పట్లో మనకి తెలీదు. అక్కడి నుంచి కొంతమంది ఇక్కడికి వలసలు వచ్చినప్పుడు వాళ్ళ డైలీ రొటీన్ మనకి కూడా అలవాటైంది. అలాగే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట ఈ పూలలో. చాలా పవిత్రంగా యూజ్ చేసే ఫ్లవర్ ఇది. ఇది పూలల్లో ఎంత పవిత్రంగా ఉందో ఆయుర్వేదంలో కూడా దీనికి అంతే అగ్రస్థానం ఉందండి. అయితే కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఫస్ట్ అసలు ఈ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ఫస్ట్ నేను మీకు నెక్స్ట్ అసలు దీని గురించి తెలుసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడే తెలుసుకోండి, అంత ఇంపార్టెంట్ అనమాట.
నాకు ఈ ఫ్లవర్స్ విడిగా దొరకలేదండి, నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను. ఇలా వస్తుంది మనకి ప్యాకెట్. వాళ్ళు డ్రై చేసి మనకి ఫ్లవర్స్ని పంపిస్తారనమాట. ఇందులో కొంచెం నీళ్లు వేసుకోండి, పొయ్యి మీద పెట్టండి. ఒక టూ మినిట్స్కే మనకి వాటర్ కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. అంటే ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇదే అనమాట ఈ టీ. ఇప్పుడు మీరు దీన్ని ఫిల్టర్ చేసుకోండి. చూసారు కదా, కలర్ అయితే మనకి ఇలా చేంజ్ అవుతుందన్నమాట. ఇది మనం ప్రతిరోజు ఒక కప్పు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. దీనిలో హాఫ్ చెక్క అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కలుపుకోండి. నిమ్మరసం యాడ్ చేసినప్పుడు దీని కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి అద్భుతమైనటువంటి టీ. ఈ టీ అందం, ఆరోగ్యం అన్నీ మీకు ఇస్తుందన్నమాట.
మన జీర్ణ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలండి. మన జీర్ణ వ్యవస్థ సక్రమంగా పని చెయ్యకపోతే మన బాడీలో ఏ ఆర్గాన్ కూడా కరెక్ట్గా వర్క్ చెయ్యదనే చెప్తాను నేనైతే. మలబద్ధకం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే వచ్చేవి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే నువ్వేమీ తినలేవు, కాన్స్టిపేషన్ ఉంటే ఇంకా నువ్వు చచ్చేదాకా గ్యాస్తో బాధపడుతూనే ఉంటావు. అలాంటి వాళ్ళకి ఈ టీ నెంబర్ వన్ అని చెప్తారంటండి. మీరు గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతుంటే ప్రతిరోజు ఒక్క గ్లాసు ఈ శంకు పుష్పాల టీనంట తాగండి. మీ జీర్ణ వ్యవస్థని ఇరవై ఒక్క రోజుల్లో సక్రమంగా ఉంచుతుందంట. అండ్ ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉన్నాయండి. ఫ్రీ రాడికల్స్ వల్ల డ్యామేజ్ అయిపోయిన మన కణాలని తిరిగి అభివృద్ధి చేయటానికి ఈ శంకు పుష్పాలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయంట. మందికి జీర్ణ వ్యవస్థలో కొన్ని టాక్సిన్స్ అనేది అలానే ఉండిపోతాయి. ఆ టాక్సిన్స్ని కూడా చక్కగా ఇది బయటికి పంపించేస్తుంది, ఏదో ఒక వాటర్తో నెట్టినట్టు పంపించేస్తుందంట. అంటే ఇంకా మీకు కాన్స్టిపేషన్ ఉండదు. మీ జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే సక్రమంగా పనిచేస్తుందో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. ఇంకొక మనం గొప్ప విషయం చెప్పుకోవాలి ఏంటి అంటే, మీరు ఎవరైనా బరువు తగ్గాలి అనుకుంటే ఒక గ్లాస్ అంట తాగండి రోజు. ఎందుకంటే ఇందులో no caffeine, no fat, no cholesterol, no sugar, no carbs కూడా. ఎప్పుడు కొంతమంది తింటనే ఉంటారు చిరుతిండ్లు, అదంటే ఇదంటే ఫుడ్ కంటే ఎక్కువ చిరుతిండి ఎక్కువ తింటారు. అంటే వాళ్ళకి ఆకలి క్రేవింగ్స్ అలా ఉంటాయన్నమాట. ఇది ఒక గ్లాస్ తాగితేనంట మీ క్రేవింగ్స్ బాగా తగ్గుతాయి అంట, ఆకలిని బాగా తగ్గించేస్తుంది అనమాట మీ బాడీకి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినవన్నీ లేవు కాబట్టి ఆకలిని తగ్గిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇది చాలా బాగా కంట్రోల్ చేసి గుడ్ కొలెస్ట్రాల్ని కూడా ప్రొడ్యూస్ చేస్తుందంట. తద్వారా మన బరువుని చాలా బాగా తగ్గించుకోవచ్చు అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఒక్క గ్లాస్ తాగితే అంటండి డే మొత్తం కూడా చాలా యాక్టివ్గా ఉంటా ఉంటాం మనం. మన ఇమ్యూనిటీని బాగా బూస్టప్ చేస్తుంది, అంటే రోగ నిరోధక శక్తిని చాలా బాగా ప్రొడ్యూస్ చేస్తుంది. మైగ్రేన్, మైగ్రేన్తో మీరు ఎవరైనా బాగా సఫర్ అవుతున్నట్లయితే ఒక్కసారి ఇది ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ నా కేటగిరీలోకి వచ్చేద్దాము, హైపర్ పిగ్మెంటేషన్. హైపర్ పిగ్మెంటేషన్ ఎప్పుడు వస్తుందంటేనండి, నూటికి తొంభై మంది ఎవరండి బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్లు కానీ స్కార్ఫ్లు కానీ కట్టుకొని వెళ్తారండి? ఎవరు చేయరు ఆ పని. ఆ యూవీ రేస్ ఉంటాయి కదా, యూవీ రేసు మన స్కిన్ మీద పడినప్పుడు స్కిన్ బాగా డ్యామేజ్ అవుతుంది. చాలా సెన్సిటివ్ అండి స్కిన్ అయితే. ఆ డ్యామేజ్ అయినప్పుడు మెలనిన్ బాగా ప్రొడక్షన్ జరుగుతుంది, హైపర్ పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది మనకి, ట్యాన్ బాగా నల్లగా ప్యాచ్ లాగా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు కూడా రోజు ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుందంట. అండ్ ఇంకొకటి ఫైనల్గా స్కిన్ లైటనింగ్. స్కిన్ లైటనింగ్ చేస్తుందంట. ఎలా లైటనింగ్ చేస్తుందంటేనండి, ఇది కొలాజిన్ ప్రొడక్షన్ని పెంచుతుందంట. ఎప్పుడైతే కొలాజిన్ ప్రొడక్షన్ని పెంచిందో యాంటీ ఏజింగ్ అనమాట. చిన్న వయసులోనే చాలామంది ఇరవై ఏళ్ల వయసులో వాళ్ళే నలభై లాగా కనిపిస్తూ ఉంటారు. వ్రింకిల్స్ కానీ, ఫైన్ లైన్స్ కానీ, ఏజింగ్.
తర్వాత ఒక రకమైనటువంటి డార్క్ ప్యాచెస్ వచ్చేస్తుంటాయి, మీరు గమనించినట్లయితే చిన్న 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 గుల్లలుగా వచ్చేస్తూ ఉంటాయి. స్కిన్ అంతా బాగా డ్రై అయిపోతుంది ఒక ఏజ్ వచ్చేసరికి. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఒక గ్లాస్ అంట తాగండి, స్కిన్ ఫార్టీ వన్ డేస్లో చాలా రిఫ్రెష్ అవుతుందంట. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా రిమూవ్ అయిపోయి స్కిన్ ఎలాస్టిసిటీని బాగా కంట్రోల్ చేసి స్కిన్ మీద ఉన్నటువంటి హైపర్ పిగ్మెంటేషన్ని రిమూవ్ చేసి ఈ బ్లూ అంటండి, ఈ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్ అంట లోపలికి మనం తీసుకోవటం వల్ల కలర్ చార్ట్ ఉంది, నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏ ఫుడ్ తీసుకుంటే ఏ ఫ్లా ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్ తీసుకుంటే దానివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటనేది ఫ్రూట్ చార్ట్ ఉంటుంది, అది నెక్స్ట్ మీకు చెప్తాను. ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో మనం మోరల్గా తీసుకున్నప్పుడు స్కిన్ లైటనింగ్ అవుతుందంట. అంటే స్కిన్ మీద ఉన్నటువంటి డార్క్ స్పాట్స్ కానీ చాలా బాగా లైటనింగ్ అవుతాయంట. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒక ప్లాంట్ బేస్ కొలాజిన్ అండి, సూపర్గా వర్క్ చేస్తుంది మన స్కిన్ మీద. సూతింగ్ ఎఫెక్ట్ ఇస్తుందంట, హైడ్రేట్ చేస్తుందంట. ట్వంటీ వన్ డేస్ తాగి చూడండి, ఎక్సలెంట్ స్కిన్ అయితే వస్తుంది మీకు. ఇంకా మనకి కావాల్సింది కూడా అదే కదండి, యూత్ఫుల్ స్కిన్ కావాలి మనకి. అండ్ ఇంకోటి చెప్పమంటారా, జుట్టు ఊడిపోతుందా, బాగా ఊడిపోతుందా, ట్వంటీ వన్ డేస్ తాగండి. అసలు రూట్స్ నుంచి అంట భలే స్ట్రాంగ్ అవుతుందంట ఈ డ్రింక్ తీసుకోవటం వల్ల. చూడండి, ఒక్క డ్రింక్ తీసుకోవటం వల్ల మీ స్కిన్ కలర్ లైటనింగ్ అవుతుంది. హెయిర్ అంటండి ఫాలికల్స్ నుంచి దృఢంగా చేస్తుందంట, అసలు జుట్టు ఊడదంట శంకు పుష్పాలు వాటర్ తీసుకుంటే. నిజంగా అంటే చాలామంది సెలబ్రిటీస్ కానీ కొంచెం నార్త్ ఇండియన్స్ కానీ ఎక్కువ దీన్ని యూజ్ చేస్తారంట. చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు డ్రింక్ బెనిఫిట్స్. అంత మంచి ఉపయోగాలు ఉన్నాయంటండి. కొవ్వుని ఐస్ లాగా కరిగిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొవ్వు కరిగింది, స్కిన్ లైటనింగ్ అయింది, జుట్టు బాగుంది అనుకున్నప్పుడు you are the best కదా, నువ్వు హీరోయిన్, నువ్వు హీరో అయిపోతావు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం పైకి ఎన్నైనా పుయ్యండి పుయ్యండి తప్పులేదు, బట్ లోపలికి ఇవి ఇస్తూ పుయ్యండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీకు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా తాగుతున్నాను. నా ఫేస్ మీద మీకు ఎక్కడైనా డార్క్ స్పాట్స్ కానీ ఏమన్నా ఉంటే చెప్పండి. బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching my video. Take care. Bye. Have a nice day.